మానవునికి శాంతి సమాధానం అనుగ్రహించే వార్త కొన్ని నిమిషములు
ఎనిమిదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు సువార్తకు ఓర్వకల్ ఓరేపు పాడదామని ఓర్వకల్ డొక్కులేకి వచ్చాం.
ఈ ప్రాంతంలో ప్రకటించడానికి దేవుడు అవకాశం ఇచ్చున్నాడు. కాబట్టి అమ్మా, కాబట్టి అయ్యా, యేసుక్రీస్తు సత్య సువార్తను మీ హృదయంలోకి చేర్చుకొని ఆయన యందు విశ్వాసం ఉంచాలని ఈ సత్యాన్ని ఈ ప్రాంతంలో ప్రకటించడానికి దేవుడు అవకాశం ఇచ్చున్నాడు. కాబట్టి పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ విధంగా తెలియజేస్తున్నది, ఒకడు సర్వలోకం సంపాదించుకొని తన ప్రాణం పోగొట్టుకుంటే వానికి ఏం లాభము అని చెప్పి పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సంపాదించేవాడిగా ఉన్నాడు, కష్టపడుతున్నాడు, వ్యాపారం చేస్తున్నాడు, ఉద్యోగం చేస్తున్నాడు, పొలం పని చేస్తున్నాడు, అక్రమం చేస్తున్నాడు, అన్యాయం చేస్తున్నాడు, దోచుకుంటున్నాడు, అనేక రకాలుగా సంపాదిస్తున్నాడు. కానీ దాన్ని సంపాదించిన సంపాదన ఒక దినం విడిచిపెట్టవలసిందిగా, విడిచిపెట్టి ఇక్కడ నుండి వెళ్ళిపోవాల్సిందే. మట్టిలో పుట్టినవాడు మట్టిలో కలిసిపోవాల్సిందే, ఆత్మ తను అనుగ్రహించిన దేవుని యొద్దకు వెళ్ళవలసిందే. కాబట్టి ఈ లోకంలో జీవించిన కాలం కొన్ని దినములే. కాబట్టి ఈ లోకంలో దేనికైనా గ్యారెంటీ ఉన్నది. సెల్ ఫోన్కు, టీవీకి, మోటార్ సైకిల్కు, మనం వాడే ఎలక్ట్రికల్ ప్రతి వస్తువుకు గ్యారెంటీ ఇచ్చాడు. కానీ మానవుని యొక్క ప్రాణానికి లక్షలు పెట్టి ఆపరేషన్ చేపించినా డాక్టర్ నీకు గ్యారంటీ లేడు. కారణం, మానవుని యొక్క ఊపిరి ఇంతలో కాబట్టి అంతలో ఆవిరైపోయి నీటి బుక్క వంటిదని చెప్పి పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం తెలియజేసేదిగా ఉంటూ వస్తున్నది. కాబట్టి the great Alexander ప్రపంచాన్నంతా జయించిన వ్యక్తి చివరికి చనిపోయేటప్పుడు తన రెండు చేతులు పెట్టెల నుండి బయటికి పెట్టి నన్ను తీసుకెళ్ళండి అని తెలుస్తున్నాడు. కారణం, తను ప్రపంచాన్ని జయించాడు. కానీ పోయేటప్పుడు తను ఏ విధంగా తల్లి గర్భం నుండి ఒంటరిగా వచ్చాడో అదే విధంగా ఒంటరిగా నేను వెళ్ళిపోతున్నాను. ఈ లోకంలోకి ఏమి నేను తీసుకురాలేదు, ఈ లోకం విడిచి వెళ్ళేటప్పుడు నేను ఏమి తీసుకొని వెళ్ళడం లేదు అని చెప్పి తన చేతులు బయటికి పెట్టేవాడిగా ఉంటూ వచ్చాడు. అయ్యా, ఈ లోకంలో మానవుని యొక్క ఆయుష్ ఊపిరి ఇంతలో కనబడి అంతలో ఆవిరి ఆవిరి వంటిది అని చెప్పి ప్రభు యేసుక్రీస్తు తెలియజేసేవాడిగా ఉంటున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు మానవులందరి పాప ప్రాయశ్చిత్త కొరకై మనిషి కుమారుడుగా ఈ లోకంలో ఉద్భవించిన వాడిగా ఉన్నాడు, జన్మించిన వాడిగా ఉన్నాడు. ప్రభు యేసుక్రీస్తు పరలోకంలో ఆ దేవునితో సమానంగా ఉండాలని ఆశపడలేదు. కానీ మానవుడు పాపంతో పతనమై నశించిపోతున్న వాడిని రక్షణ కొరకై ఈ లోకంలోకి దిగివచ్చిన వాడిగా ఉన్నాడు. యేసు ప్రభు మానవులందరినీ ఒకే విధంగా ప్రేమించిన వాడిగా ఉన్నాడు. డబ్బు ఉన్నవాడిని, డబ్బు లేని వాడిని, దొంగను, వ్యభిచారిని, నరహంతకుని ఎవరినైనా ఒకే విధంగా ప్రేమించిన వాడిగా ఉన్నాడు. కాబట్టి యేసు ప్రభు అందరికీ ప్రభు అయినాడు. యేసు ప్రభు అందరి కొరకు ప్రాణం పెట్టిన వాడు ఉన్నాడు. కాబట్టి